తెలుగు రాష్ట్రాల్లో అమ్మే లిక్కర్, దాని వెనక ఉన్న షాకింగ్ లెక్కలేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఒకటేమో వరల్డ్ ఫేమస్ స్కాచ్, ఇంకోటేమో మన లోకల్ బ్రాండ్. రెండింటికీ అసలు సంబంధమే లేదు. జపాన్లో ఈ స్కాచ్ విస్కీ ధర జస్ట్ తొమ్మిది వందల రూపాయల లోపే. మరి మన దగ్గర విస్కీ రేటు? అది దాదాపు అంతే. అసలు ఎందుకిలా? ఇక్కడే ఉంది అసలు పాయింట్. సరే, ముందుగా ఈ ధరల్లో ఉన్న తేడా ఏంటో లోతుగా చూద్దాం. ఈ రేట్లకి కారణం తెలియాలంటే ముందు ఆ బాటిల్లో ఏముందో తెలియాలి. మన దగ్గర దొరికే చాలా మటుకు బ్రాండ్స్కి బేస్ ఈఎన్ఏ అనే ఒక కెమికల్ అన్నమాట. దీన్నే మంచి క్వాలిటీ గింజలతో కాదు, చెరకు పిప్పి, నూకల్లాంటి వాటితో తయారు చేస్తారు. క్వాలిటీ తేడా ఇక్కడే తెలిసిపోతుంది. స్కాచ్కి ఏళ్లు పడితే ఇది కేవలం పది రోజుల్లో రెడీ. తయారీకి ఇంత తక్కువైతే మరి ఆ డబ్బంతా ఎక్కడికి పోతోంది? ఆ లెక్క చూద్దాం పదండి. ఉదాహరణకి కంపెనీ నూట ముప్పై ఐదు రూపాయలకమ్మే బాటిల్ మన చేతికొచ్చేసరికి ఎనిమిది వందల ఎనభై రూపాయలవుతోంది. మరి ఈ ఎనిమిది వందల ఎనభైలో ఎవరికెంత వెళ్తోంది? ఎక్కువ లాభం ఎవరికి? ఇందులో ప్రభుత్వానికే సింహభాగం. ప్రతి బాటిల్ పైన దాదాపు ఏడు వందల రూపాయలు వాళ్లకే వెళ్తుంది. అంటే రెండు తెలుగు రాష్ట్రాలకి కలిపి ఏటా డెబ్భై వేల కోట్ల రూపాయల ఆదాయం అన్నమాట. సగటున ఒక వినియోగదారుడు ఏటా నలభై వేల రూపాయలు ఖర్చు చేస్తే అందులో ముప్పై వేల రూపాయలపైనే పన్ను కడుతున్నారు. సోర్సెస్ ప్రకారం ఈ సిస్టమ్ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తోంది. దీనికి వేరే దారి ఉందని అంటున్నారు. మద్యం కంపెనీల మధ్య పోటీ పెంచి జీఎస్టీ కిందకి తీసుకొస్తే మంచి క్వాలిటీ తక్కువ రేటుకే వస్తుంది. అంటే ప్రభుత్వాలు ఆదాయం కోసం ప్రజల బలహీనతనే వాడుకుంటున్నాయన్నదే ఇక్కడ వినిపిస్తున్న మాట. అసలు ప్రశ్న ఇదే, ప్రభుత్వానికి ఆదాయం ముఖ్యమా, ప్రజల ఆరోగ్యం ముఖ్యమా? దేనికి ప్రాధాన్యత? తెలుగు రాష్ట్రాల్లో అమ్మే లిక్కర్, దాని వెనక ఉన్న షాకింగ్ లెక్కలేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఒకటేమో వరల్డ్ ఫేమస్ స్కాచ్, ఇంకోటేమో మన లోకల్ బ్రాండ్. రెండింటికీ అసలు సంబంధమే లేదు. జపాన్లో ఈ స్కాచ్ విస్కీ ధర జస్ట్ తొమ్మిది వందల రూపాయల లోపే. మరి మన దగ్గర విస్కీ రేటు? అది దాదాపు అంతే. అసలు ఎందుకిలా? ఇక్కడే ఉంది అసలు పాయింట్. సరే, ముందుగా ఈ ధరల్లో ఉన్న తేడా ఏంటో లోతుగా చూద్దాం. ఈ రేట్లకి కారణం తెలియాలంటే ముందు ఆ బాటిల్లో ఏముందో తెలియాలి. మన దగ్గర దొరికే చాలా మటుకు బ్రాండ్స్కి బేస్ ఈఎన్ఏ అనే ఒక కెమికల్ అన్నమాట. దీన్నే మంచి క్వాలిటీ గింజలతో కాదు, చెరకు పిప్పి, నూకల్లాంటి వాటితో తయారు చేస్తారు. క్వాలిటీ తేడా ఇక్కడే తెలిసిపోతుంది. స్కాచ్కి ఏళ్లు పడితే ఇది కేవలం పది రోజుల్లో రెడీ. తయారీకి ఇంత తక్కువైతే మరి ఆ డబ్బంతా ఎక్కడికి పోతోంది? ఆ లెక్క చూద్దాం పదండి. ఉదాహరణకి కంపెనీ నూట ముప్పై ఐదు రూపాయలకమ్మే బాటిల్ మన చేతికొచ్చేసరికి ఎనిమిది వందల ఎనభై రూపాయలవుతోంది. మరి ఈ ఎనిమిది వందల ఎనభైలో ఎవరికెంత వెళ్తోంది? ఎక్కువ లాభం ఎవరికి? ఇందులో ప్రభుత్వానికే సింహభాగం. ప్రతి బాటిల్ పైన దాదాపు ఏడు వందల రూపాయలు వాళ్లకే వెళ్తుంది. అంటే రెండు తెలుగు రాష్ట్రాలకి కలిపి ఏటా డెబ్భై వేల కోట్ల రూపాయల ఆదాయం అన్నమాట.
సగటున ఒక వినియోగదారుడు ఏటా నలభై వేల రూపాయలు ఖర్చు చేస్తే అందులో ముప్పై వేల రూపాయలపైనే పన్ను కడుతున్నారు. సోర్సెస్ ప్రకారం ఈ సిస్టమ్ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తోంది. దీనికి వేరే దారి ఉందని అంటున్నారు. మద్యం కంపెనీల మధ్య పోటీ పెంచి జీఎస్టీ కిందకి తీసుకొస్తే మంచి క్వాలిటీ తక్కువ రేటుకే వస్తుంది. అంటే ప్రభుత్వాలు ఆదాయం కోసం ప్రజల బలహీనతనే వాడుకుంటున్నాయన్నదే ఇక్కడ వినిపిస్తున్న మాట. అసలు ప్రశ్న ఇదే: ప్రభుత్వానికి ఆదాయం ముఖ్యమా, ప్రజల ఆరోగ్యం ముఖ్యమా? దేనికి ప్రాధాన్యత?